నమస్తే అండి అందరికీ. అందరు ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు చూస్తున్నారు కదా, మన ఐటమ్స్ అయితే వెజ్ బిర్యానీ, పెరుగు చట్నీ, కుర్మా అండి. అయితే వేడి వేడిగా ఉన్నాయి. నేనైతే ఆ వేడిని తట్టుకోలేక శేఖర్ గారికి అయితే వేయమని చెప్పి అయితే ఇచ్చాను. కాలిపోతున్నాయండి చేతులు. అయితే ఇలా మనం వేడివేడిగా తీసుకోవడం వల్ల మన కోసం అండి, ఎవరు ఇచ్చినా సరే తీసుకోకుండా మన కోసం ఎదురు చూస్తూ ఉంటారండి నేను తెచ్చే ఐటమ్స్. ఎందుకంటే అలా కష్టపడి మనం తీసుకొని వెళ్ళడం వల్ల ఈరోజు ఒక మంచి పేరు వచ్చిందండి. అయితే ఈరోజు ఈ ఐటమ్స్కి మనకి స్పాన్సర్ చేసింది సుధా గారండి. సుధా గారికి అయితే ఒకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదములు. Happy birthday to you Sudha గారు. చూస్తున్నారు కదా, ఈ బీఆర్టీఎస్ రోడ్లో ఒకప్పుడు మన కోసం ఎంతోమంది క్యూలో ఉండేవాళ్ళు. కానీ శరన్నవరాత్రుల వల్ల ఈ బళ్ళు పెట్టడం వల్ల వీళ్ళందరినీ ఒక పక్కకైతే పెట్టారండి. కానీ మనం డైలీ పెట్టడం వల్ల, వర్షాలు పడుతూ ఉండడం వల్ల వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారో నాకు తెలుసు కాబట్టి నేనే కష్టం అనుకోకుండా అందరికైతే ఫుడ్ సర్వ్ చేయడం అయితే జరిగిందండి. వాళ్ళైతే సుధా గారు గాడ్ బ్లెస్ you అని అయితే దీవించండి. చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి దాంట్లో. మరి ఏ పరిస్థితుల వల్ల వాళ్ళు అలాగా ఉన్నారని మనం ఎప్పుడు ఎవరిని తక్కువ అంచనా వేయకూడదండి. ఎందుకంటేనండి ఎప్పుడు వస్తానా ఎప్పుడు పెడతానని వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఒక అరగంట లేట్ అవుతే, ఏంటమ్మా లేట్ అయిపోయింది రావేమో అనుకున్నానమ్మా, ఆకలి అవుతుందని చెప్తారండి. చాలా బాధ అనిపిస్తుంది.